నమస్తే, welcome to Rocket News. Andhra Pradesh లో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పటికే ఈసీ అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించింది. ఏవైనా ఫిర్యాదులు ఉన్నా కూడా సి విజిల్ యాప్లో తెలియజేయాలని చెప్పి ఈసీ ఇప్పటికే ప్రకటించింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఇప్పుడు అక్కడ పోలీసుల తీరు వివాదాస్పదంగా మారుతుంటే, మరోపక్క ఈ సి విజిల్ యాప్ ఏదైతే ఉందో దాంట్లో ఏ ఫిర్యాదు చేసినా కూడా వైసీపీ నాయకులకు వివరాలు అందుతున్నాయి అన్న వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్లో కూడా వైసీపీకి సంబంధించిన నేతలు ఉన్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆ వ్యక్తులు ఎవరు, మరి ఈ సమాచారం అంతా ఎలా బయటకు వస్తుంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా పోలీసుల తీరు వివాదాస్పదం అవుతూనే ఉంది. ఒక పక్క ఇప్పటికే ఎలక్షన్స్ ఎలా జరుగుతాయా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి. ఇంకా మరోపక్క చూసుకుంటే ఇప్పుడు ఈసీ మీదే అందరు నమ్మకం పెట్టుకుని ఉన్నారు. కానీ అక్కడ కూడా వైసీపీకి చెందిన పర్సన్స్ ఉన్నారు అని వార్తలు వస్తున్నాయి. తద్వారానే ఏ ఫిర్యాదు వెళ్ళినా కూడా ఈ సి విజిల్ యాప్లో ఆ పర్సన్ ద్వారా బయటకు వచ్చి వైసీపీ నాయకులకు అందుతుంది అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏం చెప్తారు మీరు దీనికి?
అవునమ్మా, ఈసారి సెంట్రల్ ఎన్నికల సంఘం కూడా ఆంధ్రప్రదేశ్ ఒక సమస్యాత్మక రాష్ట్రంగానే చూస్తూ ఉంది. ఎందుకంటే గతంలో బీహార్ లేకపోతే ఇతర కొన్ని రాష్ట్రాలు ఉండేవి ఈ హింసకు సంబంధించి, మధ్యప్రదేశ్, యూపీ ఇలాంటి రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంగా దౌర్జన్యాలు, దాష్టికాలు జరిగాయి ఓటర్ల మీద. కానీ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినాయి. అది దానికి మనకి పెద్ద ఉదాహరణ ఏంటంటే, చాలా కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ముప్పై ఏళ్ల తర్వాత తెలుగుదేశం వచ్చింది. రామారావు గారికి ఆ రోజు ఏమి ప్రజల అంటే ప్రభుత్వం నుంచి ఏ విధమైన వ్యతిరేకత వ్యక్తం అవ్వలేదు. చక్కగా ఆయన తొమ్మిది నెలల్లో ఆయన ప్రచారాన్ని సజావుగా పూర్తి చేసుకున్నాడు. అధికార మార్పిడి కూడా జరిగింది. అంటే నేను ఎందుకు చెబుతున్నా అంటే, కొత్త పార్టీ తెలుగుదేశం అనేది అప్పుడు రాక ఒకే పార్టీ అయినా కూడా వాళ్ళు ఏ రకమైన ఆటంకాలు కలిగించలేదు. అంత స్మూత్గా పరిపాలన జరిగేది ఆ రోజుల్లో. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి చూస్తుంటే పరిస్థితులన్నీ భిన్నంగా కనపడుతున్నాయి. అసలు పరిపాలన వీళ్ళు అనధికారులు చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వ యంత్రాంగంలో పోలీస్ చేస్తుందా అనేది అర్థం కాని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఫస్ట్ సారి వచ్చినప్పుడు దొంగ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి దేశంలో కల్లా ఆంధ్రప్రదేశ్లో. దీని మీద చర్యలు తీసుకోమని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి ఆదేశాలు ఇచ్చి వెళ్ళింది. కానీ ఆ తర్వాత కూడా ఏ మాత్రం కూడా మొన్న ప్రజా గర్జన, ప్రైమ్ మినిస్టర్ గారిది ఏంటి ప్రజాగళం గళం, ఆ దానికి ఎంత భద్రతా ఏర్పాట్లో విఫలమయ్యారో దొంగ ఓట్ల పరిస్థితి కూడా అట్లాగైంది. అయ్యేటప్పటికి మళ్ళీ రెండోసారి రావాల్సి వచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. ఇది అసాధారణం. కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడైనా ఒకసారి ఆదేశించి వెళ్ళిందంటే ఇక అది అమలు అవ్వాలి అంతే. కానీ రెండోసారి కూడా వచ్చింది. రెండోసారి వచ్చినప్పుడు కూడా చే తీవ్రంగా ఆక్షేపణ చెప్పింది, హెచ్చరికలు కూడా చేసింది, ఉద్యోగాలు కూడా తీసేస్తామన్నంత స్థాయికి వెళ్ళింది. తర్వాత ఈ ఎన్నికల్లో అవకతవకలు జరగకుండా, అక్రమాలు జరగకుండా ఎన్నికల ముందు సి విజిల్ అనే ఒక యాప్ను పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. దాంట్లో కనుక కంప్లైంట్ చేస్తే మీ పేరు కానీ మీ వివరాలు కూడా చాలా గుప్తంగా ఉంచుతాము, రెండోది వంద నిమిషాల లోపల చర్య తీసుకుంటా ఉన్నారు. చాలా మంచి యాప్ అది. కానీ మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చిందో, ఇప్పుడు ప్రహరీ గోడ కట్టుకున్నామంటే మనకు దొంగల నుంచి రక్షణ ఉంటుందని, దొంగ వచ్చినప్పుడల్లా ప్రహరీ గోడ పక్క జరుగుతుంది అనుకోండి, ప్రహరీ గోడ ఉపయోగం ఉంది. ఇప్పుడు సి విజిల్ పరిస్థితి అట్లాగా ఉంది. ఎవరైతే సమాచారం ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఫిర్యాదులో వివరాలు ఏంటి, ఎవరి మీద ఇచ్చారు, ఈ వివరాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి తెలిసి వాళ్ళు వెళ్ళి ఎవరైతే ప్రతిపక్షాల వాళ్ళు ఫిర్యాదు చేశారో వాళ్ళని బెదిరిస్తున్నారు.
అవును.
ఇది విచిత్రంగా ఉంది. దీంతో ఆ విజిల్ ఆ యాప్ ఉపయోగం ఏముంది, ఎవరు కూడా సాహసించరు, ఎందుకు వాళ్ళ మీద దాడులు జరుగుతాయి కాబట్టి సైలెంట్గా ఉంటారు. ఇప్పుడు గతంలో స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా ఇదే విధమైన పరిస్థితి, అంటే పోలీసులు అతిగా వ్యవహరించి ఎవరిని కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా చేశారు. దాని మూలన ప్రజల్లో కూడా భయం వచ్చేసింది, ప్రజల మీద కూడా దాష్టికాలు చేశారు. చేసేటప్పటికి అసలు ఎవరు కూడా మనం పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయటం అనవసరం అనే పరిస్థితిలో ఏకగ్రీవంగా, ఆల్మోస్ట్ ఏకగ్రీవంగానే గెలిచేసింది ప్రతిపక్ష అధికార పార్టీ. ఇప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళు చేసుకున్న సర్వేలు కానీ, వాళ్ళకి కొన్ని సంస్థలు చేసిన సర్వేలు కానీ వైఎస్ఆర్సీపీకి చాలా వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి అనేది తెలుస్తుంది వాళ్ళకి. తెలంగాణలో కూడా అదే పరిస్థితి చూశారు. దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎన్నికల సంఘంలో కూడా కొంతమంది అధికార పార్టీకి చెందిన వ్యక్తుల్ని కీలక స్థానాల్లో కూర్చోబెట్టారంటున్నారు. ఏమైనా ఫిర్యాదులు చేసినా కూడా అధికార పక్షం మీద వచ్చే ఫిర్యాదులు పై అధికారులకు వెళ్ళట్లేదు. అదే ప్రతిపక్షాల మీద చేసిన ఫిర్యాదులు వెంటనే అటెండ్ అయ్యి మళ్ళీ ఎలక్షన్ కేంద్ర ఎన్నికల సంఘానికి తెలియజేస్తున్నారు, ఏది యాజ్ if మేము బాగా యాక్ట్ చేశామని. ఒకవైపు ఏ వెళ్తాను కానీ రెండో వైపు వెళ్ళటం లేదనే అసంతృప్తి వీళ్ళల్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా అసలు ఎన్నికల ముందు కానీ గతంలో కానీ పరిపాలన ఎలా ఉందని, లేకపోతే ఏమైనా ముఖ్యమైన విధానాల రూపకల్పనలో అఖిల పక్షం అని అన్ని పార్టీల వాళ్ళని పిలిచి చర్చిస్తాం అనేది ఒక సాంప్రదాయం, ప్రజాస్వామిక సాంప్రదాయం. కానీ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అసలు దానికి తిలోదాఖలు ఇచ్చేశారు, అసలు ఎక్కడ జరిగిన పాపాన్ని పడలేదు. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని పార్టీలను పిలిపించింది, పిలిపించి అడిగింది మీ అభిప్రాయాలు ఏంటి, ఎలా ఉంది క్షేత్రస్థాయిలో అని. వాళ్ళు చెప్తారు ఇలా ఉంది, సి యాప్ ఉంది, తర్వాత పోలీసులు ఇలా దౌర్జన్యం చేస్తున్నారు కార్యకర్తల మీద, ఈ వాళ్ళ చిన్నమల్లయ్య గారు మాచర్లలో చేసిన సంఘటనలు కానీ, తర్వాత ఇతర సాట్ల జరుగుతున్న దౌర్జన్యాలు ఇవన్నీ. కానీ ఒక్క రాష్ట్ర ఎన్నికల సంఘమే వీటన్నిటినీ కాపాడుతుంది అనుకోవటం చాలా కష్టం, మనం ఊహించలేని విషయం కూడా.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు రాష్ట్ర ఎన్నికల కమిషన్లో ఉన్న ఆ వైసీపీ వ్యక్తులు ఎవరంటారు? ఇది ఇలాగే కంటిన్యూ అయితే రేపు మరి సజావుగా ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? దీన్ని ఎలా ఈసీ కనిపెట్టగలదంటారు?
ఈసీ వాళ్ళు వాళ్ళ స్టాఫ్ వివరాలు ఈ బయటకు వెళ్తున్న తీరును బట్టి ఇంటర్నల్గా వాళ్ళు ఒక విజిలెన్స్ పెట్టుకోవాలమ్మా. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైన సమయం. ఏ అధికారుల ద్వారా వెళ్తున్నాయి, గతంలో కూడా కేంద్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగి కేంద్ర ఎన్నికల సంఘంలోనే ఒక ఎన్నికల కమిషనరే అక్కడ జరుగుతున్న చర్చలను ఎప్పటికప్పుడు టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఫోన్ల ద్వారా బయటికి తెలియజేశాడనే అంశాలు కూడా అప్పట్లో బయటకు వచ్చినాయి. అట్లా ఇలాంటి నియామకాలు చేసే సాట్ల జరుగుతాయి. తర్వాత అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉద్యోగులు కూడా మామూలుగా ఉద్యోగులే కదా, కానీ వాళ్ళు ఈ కీలక సమాచారానికి దగ్గరగా చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు అధికారులు. కాబట్టి వాళ్ళు ప్లేస్మెంట్ చేసేటప్పుడు కాన్ఫిడెన్షియల్ పర్సన్స్ చేయాలి. తర్వాత ఈ వీళ్ళ పనితీరు మీద కూడా నిఘా ఉంచాలి. ఇతను ఎన్ని అప్లికేషన్లు వస్తున్నాయి, కంప్లైంట్స్ అవన్నీ మారాక వస్తున్నాయా, మధ్యలో ఇతను ఏమన్నా బుట్ట దాఖలు చేస్తున్నాడా, ఎవరై చేస్తున్నాడు, అట్లాంటప్పుడు డబల్ చెక్ పెట్టాలి. ఇప్పుడు ఎవరన్నా అతని మీద కూడా నిఘా ఉంచాలి, ఎన్ని వస్తున్నాయి అనేది. వీళ్ళు కూడా ప్రతిపక్షాలు కూడా ఆ అధికారులకి చిన్న కింద స్థాయిలో ఇవ్వటంతో పాటు పై స్థాయి అధికారులకు కూడా కలిసి కూడా అందజేయటం అవసరం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో ఈ ఇట్లా కనుక జరగకపోతే ప్రజల్లో ఒక భయం అనేది ఏర్పడుతుంది. అసలు అధికార పక్షం చేయదలుచుకుంది కూడా అదే. పోలీసులు కూడా ఇప్పుడు చేస్తుంది ఏంటంటే ఓటర్లలో ఆ భయం ఉంచాలి. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి పెత్తనం మనం చేశామో ఇప్పటికీ మాకు అదే హోల్డ్ ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినందువల్ల మా అధికారాలు ఏం తగ్గవు, ఇంకా పెరుగుతాయి. కాబట్టి మేము ఎవడన్నా ఎక్కడన్నా నలుగురు కూర్చున్నా కూడా మేము వెళ్ళి వాళ్ళు బెదిరించగలం అనే స్థాయిలో భయపెడుతున్నారు. ఇది ఒక రకంగా సైకలాజికల్గా మానసికంగా వాళ్ళని ఒక భయకంపితులను చేస్తే కనుక రేపు ఎలక్షన్లో ఓట్లు వేయకుండా ఉంటారనేది మనం అనిపిస్తూ ఉంది. ఈ వ్యూహం చూస్తుంటే పదిహే పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, మనకు స్వేచ్ఛ వచ్చింది, మనం ఏ పార్టీకి బానిసల్లాగానో లేకపోతే కట్టు వాళ్ళకి లొంగి పనిచేయాల్సిన అవసరం లేదనేది వాళ్ళు రియలైజ్ కాలేకపోతున్నారంటే కాలేక కాదు, కానీ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంది కాబట్టి మనకి ఏదన్నా ప్రమోషన్లు వస్తాయి వాళ్ళు చెప్పినట్టు చేస్తే అని. గతంలో ఇక్కడ కూడా అదే జరిగింది కదా. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయం చూస్తున్నాం, టీ బీఆర్ఎస్ పార్టీది. వాళ్ళు ఎంత ధైర్యంగా లేకపోతే ఈ గవర్నమెంట్ ఇంకొక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటుందని వాళ్ళు వ్యక్తిగతమైన పనులు కూడా ఈ ట్యాపింగ్లో చేసేసుకున్నారంటే, ఇంత డబ్బులు సంపాదించారంటే, అట్లాగే పోలీసులు అక్కడైనా ఇక్కడైనా ఒకే భావంతో ఉంటారు. కాబట్టి మనం కేంద్ర ఎన్నికల సంఘం ఏదైనా ప్రత్యేక దృష్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు అయితే పెట్టాల్సిందే. ఇంకా పరిశీలకులను ఎక్కువ మందిని పెట్టాలి, ఆల్ ఇండియా లెవెల్ ఆఫీసర్స్ని. ప్రజల్లో కూడా కాన్ఫిడెన్స్ రావటానికి పోలీస్ అది మిలిటరీ వస్తుంది, పారామిలిటరీ కవాతులు చేయించాలి. చేయించి స్థానికంగా ఉండే పోలీస్ అధికారుల మీద ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా మేము చర్య తీసుకుంటామనే ఒక కాన్ఫిడెన్స్ ప్ర ప్రజల్లో విశ్వాసం కలిగిస్తే ఎన్నికలు కొంతవరకు సజావుగా జరుగుతాయి, స్వేచ్ఛగా జరుగుతాయి.
Right, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.